గవర్నమెంట్ పరంగా ఇస్తే వారు బాగుంటారని చెప్పి నేను మీ ద్వారా వారికి.
ఆనరబుల్ మినిస్టర్ గారు నోట్ చేసుకున్నారు.
ప్రభాకర్ గారు చెప్పింది నోట్ చేసి.
కల్వకుంట్ల కవిత గారు.
అధ్యక్ష, ఈరోజు రామగుండం మెడికల్ కాలేజ్లో సీనియర్లు ర్యాగింగ్ చేసినారనేటటువంటి అంశం ప్రముఖంగా చాలా దినపత్రికల్లో వచ్చింది అధ్యక్ష. అయితే గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు విచారణ చేపట్టినారు. అయినప్పటికీ ప్రభుత్వాన్ని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అన్ని మెడికల్ కాలేజెస్, అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీస్ అని మనము వాటిని పటిష్టంగా వేసుకొని మళ్ళీ ఒకసారి అంశం మీద అవసరమైతే రివ్యూ తీసుకొని శ్రద్ధ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. సున్నితమైన మనసున్నటువంటి విద్యార్థులు అనేక మంది ఇదివరకు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు కూడా మనం చూసినాం కాబట్టి ఈ అంశాన్ని సీరియస్గా పరిగణన చేయవలసిందిగా గవర్నమెంట్ని నేను అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. అట్లనే తమ పర్మిషన్తో ఇంకొక చిన్న ఇష్యూ కూడా మెన్షన్ చేస్తాను అధ్యక్ష. ఇవాళ ఎస్సీఈఆర్టీ నుంచి మొన్న నైన్త్ రోజు సార్, ఫిబ్రవరి నైన్త్ నాడు ఓడీ పోస్టులకి, అంటే deputation O D foreign services basis మీద ఖాళీలు భర్తీ చేయడానికి స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు నైన్త్ రోజు నోటిఫికేషన్ ఇచ్చినారు అధ్యక్ష. దాంట్లో ఒక రకం రూల్స్ ఉండే, ఎందుకంటే ఎస్సీఈఆర్టీ అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ట్వెల్త్ నాడు మళ్ళీ ఒక రీనోటిఫికేషన్ ఇచ్చినారు అధ్యక్ష. అందులో ఏం చేసినారంటే మొత్తం ఈ సొసైటీలన్నిటి నుంచి కూడా, గురుకులాల నుంచి కూడా తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే ఆల్రెడీ లోకల్ బాడీ ప్లస్ సర్వీసెస్కి కొంత డిస్టర్బెన్స్ నడుస్తూ ఉంది అధ్యక్ష, ఎట్లా అయింది అన్నది. కాబట్టి మళ్ళీ ఈ గురుకులాలను కూడా యాడ్ చేయడంతో ఇంకా కొంచెం కన్ఫ్యూజన్ పెరిగింది అధ్యక్ష. ఇందులోనే ఇంకో చిన్న పాయింట్ గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేసేది, సమగ్ర శిక్షలో స్టేట్ కోఆర్డినేటర్స్, జిల్లా కోఆర్డినేటర్స్ ఇదివరకు పరీక్షలు పెట్టి ఎంపిక చేసేవాళ్ళం అధ్యక్ష. ఇప్పుడు మాత్రం పరీక్షలు లేకుండా కేవలం ఇంటర్వ్యూ చేసి వీళ్ళని తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇది ఇంపార్టెంట్ పోస్టు కాబట్టి ఓన్లీ ఇంటర్వ్యూ కాకుండా రాత పరీక్షలు కూడా పెట్టాలి అని చెప్పి నేను గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. ఇంకొక ఇందులో ఇందులోనే అంతర్లీనంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే వెయిటేజ్ ఇచ్చే విషయంలో కూడా చాలా రకమైనటువంటి
దీని మీద ఏం చెప్పాలి మనం? చెప్పేది ఏం లేదు కదా.
డిఫరెన్సెస్ ఉన్నాయి అధ్యక్ష. అంటే ప్లస్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా బుక్ రాసినటువంటి వాళ్ళకు ఫైవ్ మార్క్స్ ఇవ్వడము, నేషనల్ లెవెల్ వర్క్షాప్స్ అటెండ్ అయినటువంటి వాళ్ళకు పది మార్కులు ఇవ్వడము, రాష్ట్ర స్థాయిలో అటెండ్ అయిన వాళ్ళకు పదిహేను మార్కులు ఇవ్వడము, ఇట్లా రకరకాలుగా కొంచెం అనామలీస్ ఉన్నాయి అధ్యక్ష. రాత పరీక్షలు పెట్టి ఈ అనామలీస్ సెట్ చేసి ముఖ్యంగా ఎస్సీఆర్టీలోకి డైరెక్ట్గా స్కూల్ మన గవర్నమెంట్ స్కూల్స్ నుంచే తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Honourable minister గారు.
Noted sir, noted sir, తప్పకుండా చేస్తాను.
ఓకే. అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, రాష్ట్రంలో నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచడం జరిగింది. ఎంప్లాయ్.